తమిళనాడులో ఎన్నికల ముందు కేంద్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణలో భాగంగా ఓటర్ల ముసాయిదా జాబితాను విడుదల చేసింది. గత జాబితాతో పోలిస్తే తొంభై ఏడు లక్షల ఓటర్ల పేర్లను తొలగించింది. ఎస్ఐఆర్ ప్రక్రియ చేపట్టేందుకు ముందు రాష్ట్రంలో ఆరు కోట్ల నలభై ఒక్క లక్షల ఓటర్స్ ఉండగా ప్రస్తుత జాబితాలో అందులో నుంచి తొంభై ఏడు లక్షల ఓటర్స్ ను తొలగించింది. తొలగించిన వారిలో ఇరవై ఏడు లక్షల మంది మరణించగా అరవై ఆరు లక్షల మంది ఇతర రాష్ట్రాల్లో స్థిరపడ్డారని, మరో మూడు పాయింట్ నాలుగు లక్షల మంది డూప్లికేట్ ఓటర్లుగా ఉన్నట్టు ఎన్నికల సంఘం పేర్కొంది. ఇక ఓటు హక్కు కోల్పోయిన వారు జనవరి పద్దెనిమిదిలోగా అభ్యంతరం తెలిపేందుకు ఈసీ అవకాశం కల్పించింది. మరోవైపు గుజరాత్కు సంబంధించిన ఓటర్ ముసాయిదా జాబితాను కూడా ఈసీ ప్రకటించింది. గుజరాత్లో మొత్తం డెబ్బై మూడు లక్షల డెబ్బై మూడు వేల ఓట్లను తొలగించినట్టు పేర్కొంది. రాష్ట్రంలో మొత్తం ఐదు కోట్ల ఎనిమిది లక్షల మంది ఓటర్స్కు గాను ముసాయిదా జాబితాలో నాలుగు పాయింట్ మూడు నాలుగు కోట్ల మంది మాత్రమే ఉన్నారు. తొలగించిన వారిలో పద్దెనిమిది లక్షల మంది మరణించగా నలభై లక్షల మంది ఇతర రాష్ట్రాల్లో స్థిరపడ్డారని సీఈసీ పేర్కొంది. గుజరాత్లో నవంబర్ నాలుగున ఎస్ఐఆర్ ప్రక్రియను ప్రారంభించిన ఈసీ డిసెంబర్ పద్నాలుగుతో ముగించింది. అభ్యంతరం తెలిపేందుకు జనవరి పద్దెనిమిది వరకు అవకాశం కల్పించింది.